Hi friends, welcome to my stories. ఈరోజు నేను బీర్బల్ కథ చెప్తున్నాను. కథ పేరు విదూషకుడు. అసాధ్యమైన కార్యంది. అక్బర్ స్థానంలో కొందరు బీర్బల్ని చూసి అసూయపడేవారు. వాళ్ళు బీర్బల్ తెలివైన వాడు కాదని అక్బర్కు నిరూపించాలని తాపత్రయపడేవారు. అందుకోసం వారికి ఒక ఉపాయం పన్నారు వారొక ఉపాయం పన్నారు. వాళ్ళు అక్బర్కి దండకారణ్యంలో ఎద్దులు పాలు ఇస్తాయని, బీర్బల్ ఆ ఎద్దులలో ఒకదానిని తీసుకొని వచ్చి పాదుషా ముందు పాలు పితికితే చూడాలని ఉందని చెప్పారు. అక్బర్కి బీర్బల్ చాలా సమర్థుడని, అతడేదైనా సాధించగలడని నమ్మకం. అందుకని అతడు బీర్బల్తో తనకి ఎద్దు పాలు పిన్ తాగాలని ఉందని చెప్పాడు. బీర్బల్ ఇది తనను అక్బర్ ముందు తల వంచుకునేలా చేయడానికి తన విరోధులు పన్నిన పన్నాగమే అయి ఉండవచ్చని ఊహించాడు. అయినా అతను వెనకాడక అక్బర్ ఆదేశ ఆదేశాన్ని మన్నించడానికి సిద్ధమయ్యాడు. అప్పటి నుంచి చాలా రోజుల వరకు బీర్బల్ ఆస్థానంలో హాజరు కాలేదు. అసూయపరులు పాదుషా ఒక అవివేకిని మహాసమర్థుడు అనుకుంటున్నారు అని తమలో తాము నవ్వుకున్నారు. ఒకరోజు బీర్బల్ కూతురు ఆస్థానానికి వచ్చింది. అది చూసి అక్బర్ ఆశ్చర్యపోయాడు. ఆయన ఆ అమ్మాయిని బీర్బల్ అరణ్యాల నుండి తిరిగి వచ్చాడో లేదో చెప్పమన్నాడు. సమాధానంగా ఆమె వాళ్ళ నాన్న పురిటి నొప్పులతో బాధపడుతూ ఉండా ఉండాలని, అందువల్ల అతను పురుడు పోసుకోవడానికి వాళ్ళ ఊరికి వెళ్ళాడని, ఒక మగ శిశువుకు జన్మనిచ్చాడని చెప్పింది. అక్బర్ ఆ అమ్మాయిని బీర్బల్ తనతో పరిహాసాలు ఆడుతున్నాడా అని ప్రశంసించాడు ప్రశ్నించాడు. ఆ అమ్మాయి పాదుషాను ఎద్దులు పాలు ఇవ్వగా లేనిదే తన తండ్రి శివునికి తన తండ్రి శివుకి జన్మనెందుకు ఇవ్వకూడదు, శిశువుకు జన్మనెందుకు ఇవ్వకూడదు అని ఎదురు ప్రశ్నించాడు. అప్పుడు బీర్బల్కి అక్బర్కి బీర్బల్ ఇంకోసారి తన సమయస్ఫూర్తిని ప్రదర్శించి ఎత్తులను చిత్తు చేశాడని గ్రహించాడు. అప్పుడు అతను ఆ అమ్మాయికి తన తండ్రి బీర్బల్తో ఎద్దుల గురించి మర్చిపోయి ఆస్థానానికి రామని రావాల్సిందిగా చెప్పమని చెప్ప చిన్న కథ. సముద్రపు లోతుల్లోని ప్రాణులు. ఇది వింతగానే ఉండవచ్చు, కానీ ఇది నిజం. తిమింగలాలు, సీల్స్, డాల్ఫిన్స్ వంటి నీలిరంగు ప్రాణులు సముద్రపు నీలిరంగును చూడలేవట. లుప్త జంతు శాస్త్రజ్ఞులు చెబుతున్న దాని ప్రకారం తొలి తిమింగలాలు, డాల్ఫిన్స్, సీల్స్ తీరజలాల్లో నివసించేవట. ఇక్కడ రాతి, బురద, ఇసుకతో కూడిన అవశేషాలు నీలి కాంతిని నిరోధించేవి. అందుకని ఈ జంతువుల కళ్ళు నీలిరంగులో లేని వస్తువులను చూడడానికి సర్దుబాటు చేసుకునేవట. మానవులు, ఇతర వానర జాతులు ఎరుపు రంగు కాంతిని చూడడానికి మూడో కోణాన్ని కలిగి ఉంటాయి. కోణపు కణాలు ఒక వస్తువు యొక్క స్పష్టమైన దృశ్యాలను చూడటంలో మనకు సహకరిస్తాయి. కాగా రాడ్ కణాలు అని పిలువబడే ఇతర కణాలు విషయాలను నెరవేర్చకుండానే సాధారణ ప్రాంతంలోని కాంతి ఉద్దీపనకు ప్రతిస్పందించాయి. డాల్ఫిన్లు నీలి కాంతిని చూడలేకపోయినప్పటికీ వాటిని మానవుల కంటే చక్కగా చక్కటి దృష్టి ఉంటుంది. మురికి నీటిలో కూడా అవి స్పష్టంగా చూడగలవు.